రిజర్వేషన్ జీవోను అమలు చేయాలని కూడా ప్రభుత్వం, రిజర్వేషన్ జీవోను అమలు చేయాలని కూడా ప్రభుత్వం, రిజర్వేషన్ జీవోను అమలు చేయాలని కూడా ప్రభుత్వం, రిజర్వేషన్ జీవోను అమలు చేయాలని కూడా ప్రభుత్వం. దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ దళితులకే ఇవ్వాలి. దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవులు వెంటనే, దళితులకే కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవులు వెంటనే. న్యాయం చేయాలి దళితులకు, చేయాలి దళితులకు, న్యాయం చేయాలి దళితులకు, న్యాయం చేయాలి దళితులకు. YSR Congress party, YSR Congress party, YSR Congress party. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Doctor BR Ambedkar, doctor BR Ambedkar, doctor BR Ambedkar.
మళ్ళీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కట్టబెట్టాలని మీరు చూసే విధానం జగ్గయ్యపేట నియోజకవర్గం అఖిలపక్షం ఆధ్వర్యంలో కూడా మేము పోరాటం చేస్తాం. ఈ యొక్క నిరసన దీక్షని ఈరోజు ఏదైతే జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ని ఎస్సీ మహిళకు కేటాయించారో దాన్ని అమలుపరచాలని ఈ నిరసన కార్యక్రమం ద్వారా మేము తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విమర్శిస్తున్నాం.
చైర్మన్ వెంటనే, దళితులకు రావాల్సిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, దళితులకు రావాల్సిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, దళితులకు రావాల్సిన ఏఎంసీ చైర్మన్ వెంటనే.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
మాట నిలబెట్టుకోలేని కూటమి ప్రభుత్వం, మాట నిలబెట్టుకోలేని కూటమి ప్రభుత్వం, మాట నిలబెట్టుకోలేని కూటమి ప్రభుత్వం, మాట నిలబెట్టుకోలేని కూటమి ప్రభుత్వం.
Down, down. Down, down. Down, down. Down, down.
నువ్వు మాట్లాడు.
జగ్గయ్యపేట మార్కెట్ యార్డు ఏర్పడి అనేక సంవత్సరాలు అయినప్పటికీ ఆ యొక్క జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఓసీలకే కేటాయించేవారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రి అయిందే తడువుగా ఈ రిజర్వేషన్లు అనేవి అన్ని నామినేటెడ్ పదవుల్లో కూడా రిజర్వేషన్లు ప్రకటించడమే కాకుండా జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ని బీసీలకి కేటాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఒక బీసీ మహిళ పద్మ గారు కేటాయించడం ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో ప్రప్రథమంగా ఆనందదాయకమైన విషయం. ఆ యొక్క సంస్కృతిని, ఆ యొక్క రిజర్వేషన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే రిజర్వేషన్లు కొనసాగిస్తూ జగ్గయ్యపేట మార్కెట్ యార్డుని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ మహిళ కేటాయించారు. ఈ ఎస్సీ మహిళ కేటాయించి 3 నెలలు అవుతున్నా కానీ దాన్ని అమలుపరచని ఈ కూటమి ప్రభుత్వానికి ఈ రోజు జగ్గయ్యపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ తరఫున ఒకే డిమాండ్ చేస్తున్నాం. కృష్ణా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన జీవోని అమలు చేయమని మేము ఈ రోజు అడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని. స్థానిక శాసనసభ్యులు గారిని, శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారిని కూడా ఒకటే ఈ ప్రజావేదిక ద్వారా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో అత్యధికమైన ఎస్సీ ఓట్లు వేసి మిమ్మల్ని జగ్గయ్యపేట శాసనసభ్యులుగా గెలిపిస్తే వచ్చిన ఎస్సీ మహిళా రిజర్వేషన్ ని మీరు అమలు పరచడం సార్ష్యం చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు. దీనికి మీరు సమాధానం
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దళితులు కేటాయించిన జగ్గయ్యపేట చైర్మన్ పదవిని వెంటనే, దళితులు కేటాయించిన జగ్గయ్యపేట
ఇవ్వాలి
ఇవ్వాలి దళితుల పదవి వెంటనే, ఇవ్వాలి దళితుల పదవులు వెంటనే, జగ్గయ్యపేట మార్కెట్ పదవి వెంటనే, జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ పదవి వెంటనే, జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ పదవి వెంటనే.
దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ పదవిని వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే, ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే, ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ పదవిని వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, దళితులకు ఇచ్చిన మాట తప్పుతున్న కూటమి ప్రభుత్వం, దళితులకు ఇచ్చిన మాట తప్పుతున్న కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, ఏఎంసీ చైర్మన్ వెంటనే, ఏఎంసీ చైర్మన్ వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే, ఏఎంసీ చైర్మన్ వెంటనే, ఏఎంసీ చైర్మన్ వెంటనే.
దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే. దళితులకు కేటాయించిన ఏఎంసీ చైర్మన్ వెంటనే. ఏఎంసీ చైర్మన్ వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వీడియో కరెక్ట్గా రావాలి.
గత 3 నెలలుగా జగ్గయ్యపేట మార్కెట్ యార్డు రిజర్వేషన్ గురించి అనేక మంది, అనేక పత్రికలు, అనేక ప్రజా సంఘాలు తండోపతండాలుగా చర్చాగోష్ఠిగా జరుగుతున్న విషయం, జగ్గయ్యపేట మార్కెట్ యార్డు రిజర్వేషను ప్రప్రథమగా ఎస్సీ మహిళకి కేటాయించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు జీవో పంపిస్తే గత 3 నెలల నుండి ఇక్కడున్న కూటమి ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు ఎందుకు నిర్వీర్యంగా ఆ రిజర్వేషన్ని ఎందుకు అమలు పరచట్లేదు? ఒకటి, దళితులకు ఆశ చూపించి ఈరోజు దళిత ఓట్లని దండుకొని ఈరోజు దళిత మహిళని మార్కెట్ యార్డ్ చైర్మన్ కాకుండా ఎందుకు తారసం చేస్తున్నారు? తాంబూలం ఇచ్చినట్టే ఇచ్చి తన్నుకు చావమని చెబుతున్నారు. ఒక పక్క ఎస్సీ మహిళని రిజర్వేషన్ అనౌన్స్ చేయటమే కాకుండా ఆయన కోసం తెలుగుదేశం పార్టీలో ఉన్న మా సోదరులందరూ అనేక మంది ఆశావాహులు బయటకు వస్తే అంతమంది ఎంతోమంది సీనియర్ నాయకులు, పార్టీ పనిచేసిన మిత్రులు వాళ్ళందరూ మాకొచ్చిద్ది మాకొచ్చిద్ది అని ఆశపడిన సందర్భంలో ఎవరికొచ్చినా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఒక దళిత ముద్దు బిడ్డ మహిళ మా సోదరిమణి మార్కెట్ యార్డ్ చైర్మన్ అవుతుందని అన్ని పార్టీల్లో ఉన్న అఖిలపక్షంలో ఉన్న జగ్గయ్యపేట యావత్తు నియోజకవర్గ ఎస్సీలందరం కూడా ఏమో సంతోషం వ్యక్తం చేశాం. కానీ మాకు ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి అందని ద్రాక్ష లెక్కనే కనపడుతుంది. మరలా ఇది ఇలా ఉండగా ఈ జీవోని క్యాన్సిల్ చేయకుండా మరో జీవో ఓసీ రిజర్వేషన్ చేసినవని అభ్యర్థి పేరు కూడా ప్రకటించడం ఆశాస్పదంగా ఉంది. కలెక్టర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఏమైంది? ఆ రిజర్వేషన్ ఎందుకు అమలు చేయలేదు? ఆ ఇంప్లిమెంట్ ఎందుకు చేయలేదు? దాన్ని క్యాన్సిల్ చేసినట్టు మీరు ఎందుకు ప్రకటించలేదు? ఎస్సీ ఓట్లు మీకు వేయలేదా ఈ నియోజకవర్గంలో? ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ఎస్సీలు మద్దతు పలకలేదా? అత్యధికంగా జనాభా ఉన్న, అత్యధిక ఓట్లున్న ఎస్సీలనే మీరు మోసం చేస్తారా? ఇవన్నీ ప్రజా సంఘాలు, విద్యావంతులు, విద్యార్థులు, ప్రతి ఒక్కరు మేధావులు, జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఆలోచన చేయండి. మేము ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆడుకోవటం అంతేకాకుండా మాకు వచ్చిన ఫలాల్ని మాకు అందనీయకుండా చేయటం పూర్వం నుంచి వస్తుంది. ఇప్పటికైనా శ్రీరామ్ తాతయ్య గారు దీన్ని మనసులో పెట్టుకొని స్థానిక శాసనసభ్యులుగా ఎస్సీలు అంటే మీ గౌరవం, మీరన్నా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీలందరికీ గౌరవం. ఏదైతే కలెక్టర్ గారు ఇంప్లిమెంట్ చేసిన ఎస్సీ మహిళా మార్కెట్ యార్డ్ చైర్మన్ని మీ ఆధ్వర్యంలో ఇంప్లిమెంట్ చేయాలని ఈ సభ ముఖంగా కోరటమే కాకుండా ఇది అమలు కాని పక్షంలో ఎస్సీలందరం పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి కూడా వెనకాడబోమని తెలియజేసుకుంటున్నాను.